ఈ పుదీనా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేస్తే మరీ మరీ చేస్తారండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము వీడియోలో. పొయ్యి మీద బాణలు ఉంచినానండి. అందులోకి పోపుకు గాను నూనె వేసాను. మామూలు పోపు గింజలన్నీ వేసేసానండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు అన్నీ కూడా వేసాను. కాబట్టి మీరు మిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసి నేను పక్కన ఉంచుకున్నానండి. ఒక కప్పులో ఇలా తీసి ఉంచేసుకున్నాను. దీని తర్వాత మనము వాడుకుందాము. అదే బాణట్లోనే నూనె కొద్దిగా ఉంటుంది కదండి, అందుకని దాంట్లోకే వేసి నేను ఇవి వేయించుకుంటాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు వేసానండి. దాంతోపాటు పుదీనా కూడా వేసేసాను నేను. సో ఇవన్నీ కూడా బాగా మనం వేయించుకుందాము. కారం మీకు ఎలా కావాలనో అలా వేసుకోవచ్చండి. వేయించుకున్న మిర్చి తర్వాత పుదీనాను మిక్సీ జార్లోకి వేసానండి. ఇప్పుడు కొబ్బరి కూడా వేయించుకుంటున్నాను. ఇది పచ్చి కొబ్బరి, దీన్ని వేయించుకుంటే బాగుంటుంది. ఎప్పుడు పచ్చి కొబ్బరి వేయించి వేస్తేనే బాగుంటుంది. టొమాటో కూడా వేసేస్తున్నాను ఇప్పుడు. టొమాటోను వేయించుకుంటానండి. ఇవన్నీ కూడా బాగా వేయించి దీనికి కొద్దిగా ఉప్పు వేసి మనము ఇదే వేయించినామంటే మెత్తబడుతుందండి. పసుపు వేసాను ఇప్పుడు నేను. ఉప్పు వేస్తున్నాను నేను. ఉప్పు వేసి బాగా మనము కలియబెడదామండి. కాబట్టి మూత కూడా పెట్టుకోవచ్చు. తక్కువ ఉంది కాబట్టి మూత పెట్టకపోయినా కూడా తొందరగానే మెత్తబడుతుందండి. ఇది ఇలా మనము బాగా వేయించుకోవాలి. వేయించుకుని మెత్తబడింది అయినాక చల్లారినాక మనము మిక్సీ జార్లోకి వేసుకుని రుబ్బుకోవాల్సి వస్తుంది. చూడండి, ఇలా మనం వేయించుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అదే అయిపోతుందండి. చింతపండు కొద్దిగా వేస్తున్నా అండి నేను. ఈ చింతపండు వేయాలి దీనికి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఇది పుల్లగా ఉంటుంది కదా అని అనుకుంటారేమో మీరు టొమాటో వేసినందుకు. ఏముండదండి, చాలా బాగుంటుంది. రెండు మిక్స్ చేసి వేయాలి మనము. ఇప్పుడు చూడండి, ఇది మెత్తబడింది టొమాటో. దీన్ని కూడా జార్లోకి వేసేసాను నేను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి మనము. మిక్సీ మూత పెడుతున్నా కదా, మిక్సీ చేసేసుకున్నాను నేను ఇప్పుడు. చూడండి ఎంత బాగుంది కదండి, కలర్ఫుల్గా. అందులో పసుపు వేసాం కదా, చాలా బాగుంటుంది. దీనికి ఇప్పుడు ముందుగా వేసి పెట్టుకున్న పోపు అంతా వేసి మనము కలిపెట్టేద్దామండి. చాలా బాగుంటుందండి. మీరు చపాతీకైనా తినచ్చు, అన్నానికి, దోశకు, దేనికైనా కూడా ఈ పచ్చడి వేసుకుని తినచ్చు. ఈ అజీర్ణాన్ని కూడా పోగొడుతుందండి. చాలా మంచిది ఇది పుదీనా పచ్చడి. మనకు ఆరోగ్యానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. సో మీరందరూ చేసి చూసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో. Thanks for watching my video అండి.